Extremely sorry to disappoint. అంటే ఇప్పుడు ఏదో వణికిపోతున్నాను, మంచం కింద కూర్చొని ఏడుస్తున్నాను అని అందరూ, whatever the media speculating, వాళ్ళందరికీ చిన్న డిసప్పాయింట్మెంట్ ఉండొచ్చు వీడియో. ఇక్కడ పాయింట్ ఏంటంటే, see, I just want explain the whole concept. ఇప్పుడు నేను ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ బ్యాక్ ఏదో ట్వీట్స్ పెట్టాను అనే ఎలిగేషన్. ఆ ట్వీట్స్ ఎవరో మనోభావాలు దెబ్బతిన్నాయి. ఇక్కడ విచిత్రం ఏంటంటే, వన్ ఇయర్ బ్యాక్ పెట్టిన ట్వీట్స్ నలుగురు డిఫరెంట్ ప్లేసెస్లో, నాలుగు డిఫరెంట్ జ్యూరిస్డిక్షన్స్లో నలుగురికి ఒకే 3-4 రోజుల వ్యవధిలో వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయి. వాళ్ళు ఆ పరంగా కంప్లైంట్ ఇవ్వడం, కేసులు పెట్టడం జరిగింది. ఇక్కడ పాయింట్ వన్, ఎవరి మీద అయితే నేను పెట్టానని వాళ్ళు చెప్తున్నారో వాళ్ళకి కాదు, ఎవరో థర్డ్ పార్టీ, అసలు సంబంధం లేనివాడు. సో ఆ కాంటెక్స్ట్లో అసలు ఈ కేసు ఎలాగా, ఈ సెక్షన్స్ ఎలా వర్తిస్తాయి అనేది అప్పుడు ఆబ్వియస్గా నాకు వచ్చే అనుమానం కానీ, నాకు కానీ నా మనుషులు కానీ, ఇది ఒక పర్సిక్యూషన్ చేయటానికి ఒక పద్ధతి ప్రకారం ఉన్న అలౌబుల్ లాస్ని వాడుతున్నారా, లేకపోతే ఇప్పుడు వరల్డ్ ఓవర్ ఒక ఫినామినా ఏం జరుగుతుందంటే, పొలిటికల్ పార్టీస్ వాళ్ళు they are weaponizing the systems of the police. అది అమెరికాలో జరుగుతుంది, యూరోప్లో జరుగుతుంది, ఇక్కడ కూడా జరుగుతుంది. You know? అప్పుడు నేను ఏ ఒక్క వ్యక్తిని, ఒక పోలీస్ ఆఫీసర్ని కానీ ఒక పొలిటికల్ పర్సన్ కానీ నేను బ్లేమ్ చేయట్లా. I think it happens in certain ఒక ఏమంటారు దాన్ని, ఒక వే. అది అందరూ కూడా ఎంతో కొంత అది చెయ్యొచ్చు, చేయటానికి టెంప్టేషన్ ఉండొచ్చు. But eventually there is the law of the land which will take the final call. So అది that I completely agree, I mean, sorry, believe in that and I abide by that as a citizen.
ఏ తప్పు చేయలేదా? సినిమాలు తీశారు, మాకు బాగా గుర్తు. సినిమా తీసి ఆ సినిమాలో చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, అలాగే లోకేష్ గారిని అయితే దారుణాతి దారుణంగా చిత్రీకరించారు ఆ సినిమాలో. రాంగోపాల్ వర్మ గారు తీసిన సినిమా ప్రొడక్షన్ కూడా సజ్జల కుటుంబ సభ్యులే ప్రొడక్షన్ చేశారు.
నాకు నిర్మాత డబ్బులు ఇచ్చాడు, నేను తీసాను, అంతవరకు నా బాధ్యత.
తీసేటప్పుడు విఘ్నతతో ఆలోచించాలి కదా. దేవుడు నీకంటూ ఒక బుర్ర ఇచ్చాడు, ఆ బుర్రలో నువ్వు విఘ్నతతో ఆలోచించాలి కదా. 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డిని మెప్పించడానికి ఇష్టం వచ్చినట్లు రాంగోపాల్ వర్మ నోటికి వచ్చింది మాట్లాడాడు. ఆయన కానీ శ్రీరెడ్డి కానీ ఇలాగ అనేక మంది వాళ్ళు అన్ని చేసి ఉన్నారు. ఈ 5 నెలల అధికారంలో మేము వచ్చున్నాం కూటమి. ఎక్కడైనా సరే వారిని కానీ జగన్మోహన్ రెడ్డి గారిని కానీ వారి కుటుంబ సభ్యులు కానీ ఎక్కడైనా సరే మీకు కించపరిచేటట్లు మాట్లాడుతూ ఉన్నావా? వాళ్ళ ఇళ్లలో ఆడవాళ్ళని మేము ఎక్కడైనా సరే అవమానపరుస్తూ ఉన్నావా?
ఆఖరికి తెలుగుదేశం, బీజేపీ, జనసేనలో ఎవరైనా సరే మహిళల్ని కించపరిచేటట్లు కానీ ప్రవర్తిస్తే ఉపేక్షించబోమని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చెప్తా ఉన్నారు. మాకు దశ దిశ నిర్దేశిస్తూ ఉన్నారు. ఇది మా వ్యక్తిత్వం. కానీ అలా 5 సంవత్సరాలు ఎంత దారుణం చేసి, క్యారెక్టర్ అసాసిన్స్ చేసి, ఈరోజు మేము పుణ్యులం అయిపోయాం, రాజకీయ సన్యాసం తీసేసుకున్నాం, మాకు ఇంకెక్కడి నుంచి రాజకీయంతో సంబంధం లేదంటే చేసిన తప్పు అంతా చేసేసి ఇప్పుడు అంతా తూచంటే ఎవడైనా ఊరుకుంటాడా? చట్టం దాని పని అది చేసుకుపోతుంది. గత 5 సంవత్సరాలు ఆ సినిమాలోని నా సతీమణి కూడా ఉన్నారు, ఆవిడ కూడా ఉన్నారు, 23 మంది ఎమ్మెల్యేలు చిత్రీకరించారు. ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. చట్టం దాని పని అది చేసుకుపోతుంది. మేము ఒకటే ఆలోచిస్తా ఉన్నాం, ఇలాగ తప్పుడు వేషాలు వేసే వాళ్ళందరికీ కూడా ఒక మంచి స్ట్రాంగ్ మెసేజ్ వెళ్ళాలి. ఆ మెసేజ్ ఎలా ఉండాలంటే భవిష్యత్తులో ఎవరైనా సరే, ఏ పార్టీ వారైనా సరే మహిళల్ని కించపరచాలని అనుకున్నా, మహిళల్ని ఇబ్బంది పెట్టాలని అనుకున్నా, అధికారం ఉంది, వారి యొక్క ప్రోత్సాహం ఉంది, మన ఇష్టానుసారంగా ప్రవర్తించవచ్చని ఆ భావన ఉన్నా అవన్నీ కూడా సరైపోవాలి.
రాష్ట్రం నలుమూలల నుంచి.
సరైపోయి ప్రశాంతంగా ఈ రాష్ట్రం ఉండాలని మా ఆలోచన.